తిరుపతి జిల్లా గూడూరు సమీపంలోని గోగినాపురం వద్ద ఉన్న కళ్యాణ మండపంలో వైసీపీ నేతలు సిద్ధం సభను నిర్వహించారు. ముఖ్య అతిథిగా వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్తో పాటు రూరల్ పరిధిలోని వైసీపీ నాయకులు పాల్గొన్నారు. జరగనున్న ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ను గెలిపించాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో ఎలసిరి గోపాల్రెడ్డి, కోడూరు కల్పలత, పోనక దేవసేనమ్మ, ఎంపీపీ గురవయ్య, పెద్దల నరేందర్ రెడ్డి, ఎంపీపీ శ్రీనివాసులు రెడ్డి, కొండూరు సునీల్ రెడ్డి, కోడూరు మీరారెడ్డి, మగ్దం మొహద్దీన్, బొమ్మిడి శ్రీని కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పల్లి విజయ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే సిద్ధం సన్నాహ సమావేశానికి విచ్చేసిన మన మేరిగ మురళి గారికి, ఇక్కడికి విచ్చేసిన వైసీపీ నాయకులు పెద్దల నరేంద్ర రెడ్డి గారికి, అలాగే మేరారెడ్డి గారికి, కట్ట రాధారెడ్డి గారికి, రాజన్న గారికి, కల్పలతక్క గారికి, వైఎస్ఆర్సీపీ శ్రీనివాసరెడ్డి గారికి, కట్ట శ్రీనివాసరెడ్డి గారికి, వైసీపీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే కార్యకర్తలకు ధన్యవాదాలు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈరోజు మన నమ్మకం ఒక పక్క, దొంగలు ఒక పక్క మనం పోటీ జరుగుతూ ఉంది. మన నమ్మకం పరంగా మన మురళిని గెలిపించుకోవాలి, మళ్ళీ కొట్టాలి. ఈ నియోజకవర్గాన్ని గూడూరుని మన మురళిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. ఎందుకంటే ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు అందరూ మన పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోనే జరుగుతుంది. ఎందుకంటే గతంలో పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే షూస్ ఉండవు, సాక్స్ ఉండవు, ఏముండవు. మళ్ళా మనము జగన్ గెలిపించుకుంటే స్కూల్కి వెళ్ళి మన పిల్లకాయలు షూస్ వేసుకుంటారు, సాక్స్ వేసుకుంటారు. ఇదే విధంగా గిఫ్ట్గా మళ్ళా ఓట్లేసి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. ఒకటే ఒకటి చెప్తున్నాను, డాక్టర్ అంబేద్కర్ ఒక మాట చెప్పారు, చదువు సాధించు పోరాడు. మన మురళన్న ఎస్వి యూనివర్సిటీలో చదివాడు, ప్రజల మందలా సాధించాడు. ఇప్పుడు ప్రజల కోసం ఎమ్మెల్యే అయి పోరాడతాడని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కాబోయే ఎమ్మెల్యే గారు, ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ గారు మేరీ మురళి గారికి, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ, నా తోటి సర్పంచులకు, ఎంపీటీసీలకు అందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ మరీ మరీ నమస్కారాలు తెలియజేస్తూ, మనం అత్యధిక మెజార్టీతో మన మురళన్న గారిని మొన్న గెలిపిన దానికన్నా ఎక్కువగా గెలిపించి ఫ్యాన్కే ఓటేసి అందరూ ఫ్యాన్కే ఓటేసి గెలిపించుకోవాలని, ఈ రోజు నుంచి ఎలక్షన్ అయిపోయేదాకా అహర్నిశలు కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినంత వరకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగించుకుంటాను. జై జగన్, జై జగన్, జై జగన్.
అందరికీ నమస్కారం. మీరు ఏదో చెప్తున్నారంటే కంట్రోల్ మాట్లాడలేను, నాకు మాటలు రావు. మాటలు.
లేడు. గూడూరు రూరల్ మండలం సంబంధించినంత వరకు అతిథుల మాత మహారాజులు అందరూ మన స్టేజ్ మీద ఉన్నారు. వాళ్ళందరికీ నా నమస్కారాలు. మరియు కార్యకర్తలు, మీ మా యూత్ అందరికీ కూడా నా నమస్కారాలు. గూడూరు రూరల్ మండలం అంటే జగన్మోహన్ రెడ్డి అడ్డా. అది 2019లో మనం ప్రూవ్ చేసుకున్నాం. ఈసారికి రాబోయే జనరల్ ఎలక్షన్ లో గూడూరు రూరల్ నుంచి 18,000 మెజార్టీతో పంపిద్దామా? సిద్ధమా? సిద్ధమా? Thank you, thank you. Gudur rural, Gudur కాన్స్టిట్యున్సీలో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 45,000 మెజార్టీ పైన కూడా మనం గెలిపించుకున్నాం వరప్రసాద్ గారిని. 2024 ఎలక్షన్ లో మేరీ మోహన్ గారిని 50,000 మెజార్టీతో గెలిపించుకుందామా? సిద్ధమా? సిద్ధమా? జై Jagan. Thank you, thank you very much.
మనం అందరం ఎలక్షన్కి సిద్ధంగా ఉన్నామని చెప్పి సన్నాహకంగా అందరం కూడాను ఈ రోజు రేపు రాబోయేటటువంటి కుతంత్రాల్ని మరియు శక్తుల్ని ఎదుర్కొనేదానికి మనందరం కూడా రెడీగా ఉన్నాము అనే దానికి మాత్రమే మనం ఈ రోజు ఇక్కడికి వచ్చాము. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ఎత్తులు ఎన్ని వేస్తాడో అన్ని వేస్తా ఉంటాడు. అటు వాటన్నింటినీ కూడాను మనం ఎదుర్కొని ఈ రోజు ఎలక్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ పేదవాడికి కూడాను ఎక్కడైనా చూడండి మీరు, అందరి ఏదైనా పరిహారం అన్నది పేదవాడు లేడు, కడుపు నిండని పేదవాడు లేడు. అదేవిధంగా జగనన్న పాలన రామ పాలన అని చెప్పని ఇంతకంటే నిదర్శనమైనటువంటి ఇంకేమీ లేదు. రాబోయే రోజుల్లో మనం మురళన్నని ఎమ్మెల్యేగా చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని అందరూ తెలుసుకోండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మురళన్నని మనం ఎమ్మెల్యే చేసుకునేదాకా అందరూ నిరంతరం కృషి చేసి మురళన్న గారిని ఎంత మెజార్టీతో గెలిపించాలో అంతకంటే ఎక్కువ మెజార్టీని మనం ఆశిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అటువంటి మెజార్టీ తీసుకొచ్చి మురళన్నని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి వాతావరణం చూస్తా ఉంటే యువత పూర్తి స్థాయిలో యువత ఇక్కడికి రావడం, అదేవిధంగా ఏ నుంచి చూస్తే యువత మురళన్న వెనకాల యువత ఉంది అని చెప్పేటటువంటి పరిస్థితి ఈ వేదిక నుంచి చూస్తా ఉన్నాం. అదేవిధంగా చెప్తా ఉన్నాం, యువత అంటే జగన్, జగన్ అంటే యువత. మన విజయం ఎక్కడి నుంచి స్టార్ట్ అవబోతా ఉంది. జగన్ అన్నని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనం ఇక్కడి నుంచి జగన్ అన్న అంటే
మరల పలకాలని అందరం కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మొదలన్న వెనకాల యువత ఉంది. ఖచ్చితంగా అందరూ పేద బడుగు బలహీన వర్గాలు అందరూ ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని రథ సారథులుగా అందరూ ఎటువంటి వారు కూడా ఆయన రథ సారథులుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని రాబోయే రోజుల్లో మొదలన్న మనం ఎంత అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా? 50,000. అదేవిధంగా ఇక్కడి నుంచి ప్రతిపక్ష పార్టీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనం మన అభ్యర్థి ఎవరు, అవతల అభ్యర్థి ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితి. కానీ మనం సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా అని అంటే మేము కొడతామంటే మేము తింటామన్నారే తప్ప మేము కొడతామనేటటువంటి పరిస్థితి ఈ రోజు ప్రతిపక్ష నాయకులు కూడా లేదని కూడా తెలియజేసుకుంటూ మనం జగనన్నని అందరం లెక్కిద్దాం, చంద్రబాబు నాయుడిని పాతాళానికి తోద్దామని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం. తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. జై జగన్, జై మురళన్న, జై జగన్, జై మురళన్న. అందరికీ నమస్కారం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ.
వర్గంలోనే మొట్టమొదటిసారిగా ఎన్నికలకి ముందుగానే సిద్ధం సన్నాహ శిబిరానికి కర్త కర్మ క్రియ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరుగ మురళీధర్ గారికి, అదేవిధంగా.
మల్లు విజయ్ కుమార్ అన్న గారికి, మిట్టా రాజన్న గారికి, గూడూరు మీనాని గారికి, కల్పలతమ్మ గారి, ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు.
జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎంగా చేసుకునేదానికి అందరూ సిద్ధమా? సిద్ధమా? ఇప్పుడు వెయ్యండి ఏలలు, ఇప్పుడు వెయ్యండి ఏలలు, అందరూ సిద్ధమా? Thank you, thank you, thank you.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, వేదిక ముందున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. మీ అందరూ ఆశీస్సులతో ఈరోజు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి మళ్ళా మీ ముందుకు పంపించారు. ఇదంతా మీ ఆశీస్సులు.
ఒక మనిషి పద్ధతిగా ఉంటే ఇంత గొప్ప వాతావరణం వస్తుందని నేనే పుస్తకాల్లో చదువుకోలేదు. నాకు ఒకటే తెలుసు, హిమాలయ పర్వతాల లాంటి కాంగ్రెస్ పార్టీని ఒక నవ యువకుడు ఎదురించి పార్టీ పెట్టి మరి అండగా జగన్మోహన్ రెడ్డి గారికి చేరడంతో నా మనస్తత్వం బలపడింది. ఆ రకంగా మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారితో నేను పయనం సాగించడం జరిగింది. ఆయన ఆశీర్వదించి ఇక్కడ పార్టీకి ద్రోహం జరిగింది. ఎంత ద్రోహం అంటే జీవితంలో 2-3 సార్లు ప్రయత్నం చేశారు మన మాజీ ఎమ్మెల్యే గారు. టికెట్ కోసం తెలుగుదేశం పార్టీలో ప్రయత్నం చేస్తే అవకాశం రాలేదు. మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించి అన్ని రకాలుగా ఆదుకొని ఎమ్మెల్యే చేస్తే పార్టీని గొంతుకోసి అభివృద్ధి అని కుంటిసాగి చెప్పి పచ్చ పరాన్ని ఆరకముందే తెలుగుదేశం పార్టీలో చేరి నా పుట్టింటి తెలియదనే అసహ్యమైన వ్యంగ్యమైన మరి మనసు చివుక్కని పెట్టే మాటలు మాట్లాడడం జరిగిందని కూడా నేను తెలియజేస్తున్నా. మరి ఆ సమయంలో ఒక నిజాయితీ పట్టు కావాలి అనే ఉద్దేశంతో ఆ కోణంలో నన్ను ఎంపిక చేయడం చాలా సంతోషించడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. ఆ రకంగా ఆయన ఆశీస్సులు తీసుకొని నమ్మక ద్రోహం జరిగిన దగ్గర నాకు పార్టీని నడపమనే బాధ్యతలు ఇవ్వడం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఆయన ఆదేశాల మేరకు ఇల్లు తిరిగాను, కష్టపడ్డాను. కొన్ని ప్రత్యేక పరిస్థితులు వచ్చాయి. నాకంటే ముందున్న వ్యక్తి మన మాజీ ఎమ్మెల్యే వారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు, పార్టీకి ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం కోసం మరి తృణప్రాయంగా రాజీనామా చేశారు. దాన్ని కీర్తించాల్సిందే. ఆ రోజు ఆయన ఆ పొజిషన్లో ఉన్నారు, ఆయనకు అవకాశం ఇచ్చారు, మీ మన్ననలు పొందలేకపోయారు. మరి నేను ఆ రోజు ఖర్చు పెట్ట కష్టం ఎక్కడికి చెక్కు చెదరలేదంటే నా అంత అదృష్టవంతుడు ఎవరు లేరని కూడా నేను మనవి చేస్తున్నాను. నేను మిమ్మల్ని సమాయత్తం చేయడానికి మీ గ్రామాలకు వస్తే కేడర్ ఆల్రెడీ సమరంలో సమర శంఖారావం పూజించి మేము ఎప్పుడా ఎప్పుడా అనే వాతావరణం ఉంటే నిజంగా నిలబెట్టబోయే క్యాండిడేట్కి ఎంత సంతోషంగా ఉంటుందో మీ అందరికీ నా సంతోషాన్ని తెలియజేస్తున్నా.
ఆ వెందోడు మదన్న గౌరవనీయులు పైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఒకసారి మన్ననలు పొందలేకపోయారు అవకాశం వస్తే ఒక గ్యారంటీ వ్యక్తిని గూడూరుకు పంపించాలి, నమ్మక ద్రోహం జరగకూడదు అని మీ అందరి సర్వే రూపంలో నాకు మళ్ళా అవకాశం రావడం జరిగింది. ఇది నా శక్తి కాదు, మీ అందరి ఆశీస్సులను నేను పదే పదే మనవి చేస్తున్నాను. మీరు ఒక్క విషయమే నేను మీకు మాట ఇవ్వదలుచుకున్నా, నేను మీ ఇంటి బిడ్డగా పెరుగుతాను, మీ మన్ననలు పొందుతాను, మీ ఇంటి బిడ్డగా పెరుగుతాను, మీ అన్నలు పొందుతాను. ఏ రకంగా అయితే పార్టీలో పద్ధతితో ముందుకు పోతూ నన్ను గురించి నేను ఆలోచించేదానికంటే నా అధిష్టానం, నా ప్రీతమ నాయకులు ఆలోచించే విధంగా నేను ఏ రకంగా సంస్కారంగా రాజకీయం నడిపానో అదే సంస్కారంతో మీ దగ్గర కూడా శభాష్ అనిపించుకునే విధంగా నేను రాజకీయం చేయబోతున్నానని కూడా నేను మనవి చేస్తున్నాను. పెద్ద కాన్స్టిట్యున్సీ, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు అవగాహన లోపంతోనూ కమ్యూనికేషన్ గ్యాప్తోనూ వస్తే తప్ప ఎక్కడ కూడా నిశితంగా నిబద్ధతగా ముందుకు పోవడం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తున్నా. ఈరోజు మూడే మూడు రోజులు మండలమంతా తిరిగి కార్యకర్తలు, నాయకులు మరి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే ఒక పిలుపునిచ్చారు. ఆ సిద్ధానికి మనం సన్నాహక కార్యక్రమం సమావేశం పెట్టుకొని మేము సిద్ధంగా ఉన్నాము. ఏ రకంగా అంటే మనం చూసి పులిని చూసి ఏదో నా నక్క వాత పెట్టుకునే విధంగా మనం సిద్ధం అనగానే సంసిద్ధమని ఒక ఆయన బోర్డులు వేసుకొని తిరుగుతున్నారు. నాకు నవ్వొచ్చింది. మన సబ్జెక్టు మీద, తెలుగు భాష మీద అవగాహన ఉందో లేదో తెలియదు కానీ మన ముందుండేది ఎన్నికల సమరం, ఎన్నికలు సిద్ధంగా ఉన్నానని చెప్తే సరిపోతుంది. సంసిద్ధం అంటే ఓడిపోయినా నేను సిద్ధంగా ఉన్నాననే వార్తకే సంసిద్ధం అని ఉంటుంది. నేను నాకు తెలిసిన అనుభవంతో చెప్తున్నాను, సమర సిద్ధం మేము అని చెప్తున్నాను. యుద్ధానికి సిద్ధం, సమర సిద్ధం అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది వైఎస్ఆర్ అడ్డా, గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అడ్డా అని కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రతి మండలంలో కూడా మెజార్టీ వచ్చి తీరుతుందని కూడా నేను మనవి చేస్తున్నాను. రాజకీయంగా నిబద్ధత కలిగిన వ్యక్తిగా నేను అంతా గమనించాను నిశితంగా. ప్రతి మండలంలో ప్రతి టౌన్లో కూడా మాటలు కాదు, గాలి మాటలు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, రా, నేను పెట్టినట్టు కార్యకర్త సమావేశం పెట్టుకుంటూ నీ బలాన్ని చూపించు. మాటలు చెప్పడం అక్కడ టౌన్లో చేసి ఏదో నలుగురు నేర్చుకొని చెప్పడం కాదు, ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తున్నాం. ఈరోజు గూడూరు 4 రోజులు తిరిగి మా కార్యకర్తలంతా ఒక దగ్గర కావాలని ఒక ఆలోచన చెప్తే ఒకే ఆలోచనతో అందరూ రావడం జరిగింది. ఇదే రకంగా ప్రతి మండలం టౌన్లో కూడా మరి చేసుకుంటూ ముందుకెళ్తాం. తర్వాత మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క పదం సిద్ధం అనే పదము ప్రతి కార్యకర్తకి ఎంత ఊపునిస్తుందో తెలుస్తుందని కూడా నేను మనవి చేస్తున్నాను. సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి మనసు పూర్తిగా ఆలోచించండి. ఉంటాయి కొన్ని పొరపాట్లు, నమ్మించి మంచి క్యాండిడేట్లను సెలెక్ట్ చేస్తే మరి గొంతు కోసే వ్యక్తులు కూడా వస్తుంటారు. మనం వరి పైరు కోసం విత్తనాలు తెస్తాం. విత్తనాలు తెచ్చి విత్తనాలు వేస్తే కొన్ని సచ్చు వచ్చి తీరుతాయి. ఆ సచ్చు మళ్ళా విత్తనాలకు పనికిరావని కూడా నేను మనవి చేస్తున్నాను. మనం జగన్మోహన్ రెడ్డి గారు 2014లో విత్తనం తెచ్చి వేశాడు. ఆ విత్తనం మళ్ళా విత్తనం కాలేదు, అది సచ్చు అయిపోయింది. అందుకే ఎలక్షన్లో 48,000 ఓట్లతో ఓడిపోయారు. సత్తు విత్తనం ఎప్పుడైనా సత్తే, ఈ ఎలక్షన్లో కూడా అదే జరుగుతుందని కూడా నేను మనవి చేస్తున్నాను. కాబట్టి మనం ఎందుకు భయపడిన అవసరం లేదు. నిబద్ధతగా పనిచేసుకుని పార్టీకి పోతున్నాం, అందుబాటులో కార్యకర్తలుగా ఉంటున్నాం. నాయకుడు అనే ఫీలింగ్ మాకు లేదు, కార్యకర్తగా ఉండడమే ఇష్టం, కార్యకర్తగా జీవించడమే ఇష్టం, కార్యకర్తగా మనం పొందడమే ఇష్టం. ఆ రకమైన వాతావరణంతో మనం ముందు పోతున్నామని నేను మనవి చేస్తున్నాను. ఏ విషయంలో కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్ కావచ్చు, ఎలక్షన్లో ప్రచారంలో కావచ్చు, ఏ రకంగా తిరిగే దాంట్లో కావచ్చు, ఒక్క ఇంటి కూడా వెనక అడుగు పడదని కూడా నేను మనవి చేస్తున్నాను. కమాన్ పెట్టాం మేము ఛాలెంజ్గా మండలం మీటింగ్ పెట్టండి, మరి చూద్దాం. రేపు టౌన్లో వారం రోజులు తిరిగి టౌన్ మీటింగ్ పెట్టబోతున్నాం, చిల్లకూరు మీటింగ్ పెడుతున్నాం. ఆల్రెడీ సాధికారత మీటింగ్ 3 మండలాల్లో ఎంత గొప్పగా పెట్టాం. అంతకుముందు లోకేష్ వచ్చిపోయారు, తర్వాత మనం పెట్టాం. 3 రోజులు టైం తీసుకొని నా కార్యకర్తలు అండ ఉండగా దేనికి భయపడేది లేదని కూడా నేను మనవి చేస్తున్నాను. పటిష్టమైనటువంటి నాయకత్వం గూడూరులో ఉంది, బలమైన స్థానిక నాయకత్వం గూడూరులో ఉంది. ఇట్లాంటప్పుడు నేనెందుకు భయపడాలి, పార్టీ ఎందుకు భయపడుతుంది? ఎక్కడ కూడా గూడూరులో చిన్న కార్యకర్త కూడా భయపడే పరిస్థితి ఉండదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఇంకొక రకంగా ఒక్కసారి మీరు గొప్పగా ఆలోచించండి మన ప్రీతం నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన రెండే రెండు పాయింట్లు చెప్తాను. పరిపాలన స్టార్ట్ చేశారు.
అంతకుముందు మండల వ్యవస్థ ఉంది. ఈరోజు గ్రామ సచివాలయాలు వార్డు వ్యవస్థ పెట్టారు. గ్రామ సచివాలయాలు వార్డు వ్యవస్థ మన ఇంటి ముందు వచ్చి చేరిపోయినాయి. ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు? గతంలో ఎంతో మంది ప్రభుత్వాలు నడిపారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంత గౌరవంగా, ఎంత సంస్కారంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నారో మీ అందరికీ తెలియని విషయం కాదు. నేను ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మగాడు, మనసున్న.